దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశ మాటలు విందాం. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అబ్రాహాము నిశ్చయంగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. నిజంగా గమనించండి, అబ్రహాము దీవించబడిన విధానము ఎంత గొప్పదంటే ఊహకందనిది. ఎందుకంటే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నటువంటి అబ్రాము అన్నిటి వదులుకొని, నీవు లేచి నీ బంధువుల ఇంటి నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశం నుండి నేను చెప్పే దేశానికి వెళ్ళుము, ఒక్కడి వెళ్ళుము. చూడండి, ఆ మాటకు లోబడ్డాడు. తను, తన భార్య శారా ఇద్దరు లోబడి వెళ్ళినప్పుడు దేవుడు ఆ మాటకు నా కుమారుడు ఎంతగా వెంటనే స్పందించాడు అని చెప్పేసి, తన భార్య కూడా వెంటనే వెంటనే స్పందించిందని చెప్పేసి దేవుడు ఆ కుటుంబాన్ని చూశాడు, గొప్పగా ఆశీర్వదించాడండి. అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. అబ్బా, దేవుడు ఎంత గొప్పవాడండి. అబ్రహాము బట్టి భూమిలోని సమస్త జనాలు ఆశీర్వదించబడతారట. ఈరోజు ఇదే వాగ్దానం నీకు అందింపజేస్తూ తెలియపరుస్తుంది అంటే, నిన్ను బట్టి కూడా నీ చుట్టూ ఉన్నవారు ఆశీర్వదించబడతారు. ఆమేన్. నీవు ఆశీర్వదించబడతావు, నీ చుట్టూ ఉన్నవారు ఆశీర్వదించబడతారు. అబ్రహామును దేవుడు దీవించాడు, నిన్ను దీవించాడని ఎందుకు అనుకుంటావు? బాధపడకు, ధైర్యంగా ఉండు. ఒంటరిగా ఉన్న అబ్రహామును అబ్రామును దేవుడు దీవించిన విధానము ఎంత గొప్పది. ఒంటరిగా ఉన్నాడు. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎగును, ఎన్నికైన వాడు పది బలమైన గొప్ప జనమగును అని చెప్పిన వాగ్దాన ప్రకారంగానే అబ్రహామును గొప్ప జనముగా గొప్ప జనముగా ఆశీర్వించబడతాడు. దేవుడు ఆశీర్విస్తాడు. అబ్రహాము వెనకాల వచ్చిన లోతు కూడా దీవించబడతాడండి. అబ్రహాము బట్టి సమస్త జనులు ఆశీర్వించబడతారన్నారు కదా. అబ్రహాము వెనకాల వచ్చిన లోతు, అసలు వాగ్దానం ఎవరిది? వాగ్దానం ఎవరికి ఇచ్చాడు దేవుడు? ప్రవచనం ఎవరికి ఇచ్చాడు దేవుడు? దేవుని చిత్తంలో దేవుని ప్రణాళికలు ఎవరున్నారు? అబ్రహాము ఉన్నాడు. కానీ వెనకాల వచ్చిన లోతు కూడా దీవించబడ్డాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను బట్టి, నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, దేవుడు నీకు ఏదైతే ప్రాఫెసీ ఇచ్చాడో, ఆయన చిత్తానుసారం ఏదో ఏదైతే ఆయన ప్రణాళికలు నీవు ఉన్నావో, నీవు ఆశీర్వించబడుతూనే నీతో పాటు ఉన్నటువంటి వారిని కూడా దేవుడు ఆశీర్విస్తాడు. అది నీ అది నీకిచ్చిన గొప్ప ఘనత. ఈరోజు నాకే, నా కుటుంబమే నవ్వుల పాలైపోతుందని చెప్పి బాధపడుతున్నావేమో, కానీ బాధపడకు, ధైర్యంగా ఉండు. నిన్ను బట్టి నీ చుట్టూ ఉన్న ప్రజలు దీవించబడబోతున్నారు. నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగింప చేయబోతున్నాడు. హల్లెలూయా. అబ్రహాం జీవితంలో గమనిస్తే ఆశీర్వాదం ఆశీర్వాదం అంటారు, కానీ పిల్లలు లేరు కదా అంటారు. చూడండి, నిజమే అండి, పిల్లలు లేని బాధ ఆయన వంద సంవత్సరాలు భరించాడు, బాధపడ్డాడు. కానీ ఆయన పిల్లలు లేని వారికి కూడా పిల్లలు ఆయన ప్రార్థన చేసినప్పుడు పిల్లలు కలిగేలాగా దేవుడు చేశాడు. హల్లెలూయా. అవును, ఎస్, అబీమెలెకు అనే రాజుకు సంతానం ఉండదు. వారి దాసులకు, వారి ప్రాంతంలో అబీమెలెకు ఉన్నటువంటి ఆ చుట్టూ పరిసరాల్లో ఉన్నటువంటి దాస దాస దాసులకు సంతానం ఉండరు. అబ్రహాం వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క అబీమెలెకును, తనకు నుండి తన భార్యను, తన దాసదాసులందరినీ దేవుడు బాగు చేస్తాడు. వారి సంతానం కలుగుతుంది. అప్పటికీ అబ్రహాం సంతానం ఉండదు. ఎప్పుడైతే అబ్బి అబీమెలెకు అబీమెలెకు తన దాస దాసీలు అబ్రహాం బట్టి ఆశీర్వించబడతారో ఆ తదుపరి వెంటనే మరుసటి అధ్యాయంలోనే ఉంటుంది శారా గర్భవతి అవుతుందని. స్తోత్రం కలుగునుగా. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నేను దీవించబడ్డ తర్వాతకి ఇతరులకు నేను చెబుతాను, వాళ్ళు దీవించబడతారు అనుకుంటున్నావు. లేదు లేదు లేదు, దేవుడు చెప్తున్నాడు, నీలో ఒక సమస్య ఉన్నా నీవు ధైర్యంగా నువ్వు దేవునికి నా కొరకు నిలబడగలిగితే నా కుమారుడా కుమార్తె, నిన్ను బట్టి వారిని ఆశీర్వదింపజేస్తాను. ఆ ఆశీర్వాదం నీకు రెండంతలుగా నీ మీద తిరిగి వస్తుంది. ఆమేన్. కనుక నువ్వు బాధపడుతూ దిగులుతో చింతపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. టెన్షన్ పడమాకు. దేవుడిస్తున్న వాగ్దానం నమ్ము. నీ ద్వారా సమస్త జనములను ఆశీర్వదించబడిన నీ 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 బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అందరి అందరిని నా దేవుడు దీవించబోతా ఉన్నాడు. నీకున్న కష్టము, నష్టము, బాధ, బలహీనత తొలగింపజేసి గొప్ప ఆశీర్వాదానికి వారసునిగా నా దేవుడిని చేసి నిలబెట్టి వాడుకొనును గాక. మరి గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఈనాడు మీరు నాకు మాకు ఇచ్చినందుకు వందనాలు అయ్యా. అబ్రహాము ద్వారా తన చుట్టూ ఉన్న వారు ఆశించబడిన రీతిగానే అయ్యా మా ద్వారా మా చుట్టూ మా పరిసర ప్రాంతాల్లో నుండి అయ్యా అందరు దీవించబడినట్టుగా తండ్రి మమ్మల్ని హెచ్చించి వేడుకుంటున్నాం. నీ నామాన్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఈరోజు మీరు ఇస్తున్న ఈ గొప్ప వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. నీవు లేకుండా మాకు ఏ జీవం లేదు కనుక ఆ జీవం గల వాక్కు మాకు తెలియపరిచిన వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.